నాగరిక చర్యల వల్ల చాలా వరకు ప్రజలకు దూరమయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఉద్యోగుల మీద దాడిని చేయొద్దు అని కోరుతున్నాం. అదేవిధంగా కూడా ఇంకొకటి కూడా తీవ్రంగా మేము వ్యతిరేకించేది ఏంటంటే, ఉద్యోగస్తుల మీద దాడి జరిగితే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఉద్యోగస్తుల మీద దాడిని ఖండించకపోగా వాళ్ళని సమర్థించే విధంగా మాట్లాడటం అనేది తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం.
ఈయన అటుకోమను కొంచెం. సైదుని సైదుని కొంచెం అటు. అటు. ఏయ్.
ఎందుకంటే ఇట్లాంటి చర్యలు గతంలో కూడా జరిగినాయి, మీకు తెలుసు. తహసీల్దార్ మీద పెట్రోల్ పోసి చంపడం, ఇట్లాంటి సంఘటనలను పురిగొలపడానికి అవకాశం ఇవ్వద్దని కూడా మేమే ద్వారా వారిని కోరుతూ ఉన్నాం. ఎందుకంటే ఇలాంటిది ఎవరైనా పర్వాలేదు, ఒక ప్రజాస్వామ్యయుతంగా ఏదైనా ప్రొటెక్ట్ చేయొచ్చు, ఏదైనా వాళ్ళకి కావాల్సిన కంపెన్సేషన్ అడగొచ్చు, ఎంతైనా దానికి ఒక బార్గెన్ చేయడానికి అవకాశం ఉంది. కానీ లా అండ్ ఆర్డర్ని చేతిలోకి తీసుకొని దాడి చేయడాన్ని అందరూ కూడా ప్రజాస్వామ్యయుతంగా ఉన్న ఎవరన్నా కానివ్వండి, ఏ ఎవరన్నా ఎక్కడున్నా కూడా పర్వాలేదు, కానీ దాన్ని చేయటం వల్ల ఏమవుతుందంటే రేపు భవిష్యత్తు తరాల్లో ఇట్లాంటి సంఘటనలు జరుగుతాయి. పనులు చేయడానికి కానీ ఏదైనా అభివృద్ధి పనులకు కానీ ఉద్యోగస్తులు ఎవరు కూడా ముందుకు వెళ్ళరు. దానివల్ల ఏమవుతుందంటే ప్రజలకే ఇబ్బందులు దొరుకుతాయి తప్ప ఏమీ జరిగే పరిస్థితి ఉండదు. కాబట్టి ఇట్లాంటి సంఘటనలు ఎవరు సమర్థించొద్దు. దీని వెనకాల ఉన్న ఎవరున్నా కూడా పూర్తి స్థాయిలో విచారణ చేసి గౌరవ డీజీపీ గారిని కోరడం జరిగింది, వారి మీద యాక్షన్ తీసుకోవాలని, మరోసారి ఇట్లాంటి సంఘటనలు జరగకుండా ఉండాలని కూడా కోరడం జరిగింది. ఎందుకంటే ప్రొటెక్షను ప్రతి ఒక్కరికి, ప్రతి ఎంప్లాయీకి ప్రొటెక్షన్ ఇవ్వడం అనేది సాధ్యం కాని పని. కాబట్టి ఇట్లాంటి సంఘటనలని ప్రజలతో మమైకమై ప్రజలని ఆల్మోస్ట్ ఆల్ గతంలో ప్రజలకి ఉద్యోగస్తులకి దూరం చేయడం జరిగింది. ఈ దూరాన్ని ఇంకా పెంచే ప్రయత్నం చేయొద్దు అని కోరుతున్నాం, పెంచడానికి అవకాశం ఇవ్వద్దని కోరుతున్నాం. మేము కూడా వాళ్ళని ఖచ్చితంగా కలిసి కూడా వాళ్ళని కూడా విన్నవించుకుంటాం. ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు ఇమీడియట్గా మీరు కూడా ఖండించాలి. కానీ ఈ రోజు వరకు ఎవరు ఖండించలేదు ఉద్యోగస్తుల మీద దాడి జరిగిన దాన్ని, దాని మీదనే మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ దాని మీదనే వాళ్ళని కూడా అడుగు అడిగేది కూడా ఒకటే, మీరు ఏ ఉద్దేశంతో ముందుకెళ్తున్నారు
అంటే ముఖ్యంగా కలెక్టర్ గారు ఆహ్, ఎటువంటి సెక్యూరిటీ లేకుండా వెళ్ళడం జరిగింది. ఆ సెక్యూరిటీ లేకుండా వెళ్ళడం జరిగింది. అంటే వ్యూహం ప్రకారమే వాళ్ళు కలెక్టర్‌ని అక్కడి నుంచి, అంటే సభ ఏర్పాటు చేశారు. సభ ఏర్పాటు చేసిన తర్వాత ఆహ్, ఆ సభ నుంచి దాదాపు ఒక two hundred three hundred metres దూరంకి తీసుకెళ్ళిన తర్వాత ఈ దాడి జరిగింది. ఆ సమయంలో సెక్యూరిటీ లేకపోవడం, ఆ సెక్యూరిటీ లేకుండా కలెక్టర్ గారు వెళ్ళడాన్ని మీరు ఎలా చూస్తారు?
అంటే మేము రెవెన్యూ వాళ్ళము సెక్యూరిటీని కోరుకోము యాక్చువల్గా. ఎందుకంటే మేము ప్రజలతో దగ్గర ఉండే వాళ్ళం కాబట్టి, ప్రజలతో మాకు బాగా రోజు సంబంధాలు ఉంటాయి కాబట్టి మాకు ఇట్లాంటి సంఘటనలు జరుగుతాయని కూడా అసలు ఊహించి ఉండం. ఎందుకంటే ముందు దూరంగా ఉండమని చెప్తాం పోలీసు వాళ్ళని. ఎందుకంటే పోలీసు వాళ్ళని చూడగానే ప్రజలు ఎవరైనా కూడా ఆవేశానికి లోనవుతారు. ప్రజలు ఆవేశానికి లోనైనప్పుడు ఏ సంఘటనలు జరుగుతాయి కాబట్టి మేము వాళ్ళతో దగ్గర ఉన్నాం. అవసరమైతే వాళ్ళకి ఎంతైనా కంపెన్సేషన్ విషయంలో కాబట్టి వాళ్ళతో మమేకమైనప్పుడే మేము దీన్ని పైదాకా తీసుకువెళ్ళాలనే ఒక ఉద్దేశంతో పోయినారు తప్ప ఏదో ప్రొటెక్షన్ తీసుకుపోయి వాళ్ళని ఏదో చేయాలనే ఉద్దేశంతో కాదు అక్కడ జరిగింది. వాళ్ళందరితో మాట్లాడినప్పుడు వాళ్ళకున్న ఇబ్బందులు ఏంటి, వాళ్ళని రాకుండా అసలు ఎందుకు అడ్డుపడుతున్నారు, ఎవరు అడ్డుపడుతున్నారు, అసలు ఇక్కడ అభివృద్ధిని అడ్డు అడ్డుపడే వాళ్ళు ఎవరు, వాళ్ళ కంపెన్సేషన్ ఏం అడుగుతున్నారు, వాళ్ళకి ఇచ్చే కంపెన్సేషన్లో ఏమైనా తేడాలు ఉన్నాయా, వాళ్ళు ఏం కోరుకుంటున్నారు అనేది విషయాలు తెలుసుకోవడానికి అక్కడికి వెళ్ళడం జరిగింది తప్ప ఇట్లా జరుగుతుంది ఈ సంఘటనలు ప్రొటెక్షన్ తీసుకొని పోవటం వల్ల ప్రొటెక్షన్ తీసుకొని పోయి ప్రజల్ని భయపెట్టే ఉద్దేశం కాదు కాబట్టి అట్లాంటి సంఘటనలు చేయడానికి ఆలోచన లేదు కాబట్టి చేయలేదు కాబట్టి ఈరోజు మా మీద దాడి జరిగినా పర్వాలేదు, కానీ మేము ప్రజల దగ్గర ఉన్నాం, ప్రజలకి దగ్గరగా ఏవే కావాలో అడగడానికి ఒక ఉద్దేశంతో పోయినా అని కనిపిస్తుంది అక్కడ.
అంటే నిజంగా ఆ దాడి ఖచ్చితంగా పోలీసులు అంటే రక్షణ లేకపోవడం వల్లనే జరిగిందని చెప్పేసి మీరు ఏమన్నా భావిస్తున్నారా?
ఇప్పుడు రక్షణ అని కాదు, అక్కడ అక్కడ రక్షణ అనేది కరెక్ట్ కనిపిస్తుంది ఏంటంటే కొంతమంది వ్యక్తులు వాళ్ళందరినీ ఒక ఒక కావాలని ఒక సంఘటనలోకి తీసుకొచ్చినారు. ఎందుకంటే ఆ ప్రొవోక్ చేయటం అనేది దాడి చేయడానికి కావాలని వాళ్ళు రెచ్చగొట్టినారు. ఆ రెచ్చగొట్టడం అనేది ముందుగా జరిగిందా అప్పుడు జరిగిందా అనేది పూర్తి స్థాయిలో విచారణలో తెలుస్తుంది తప్ప, అయినా కూడా మేమేమంటున్నామంటే ప్రజలతో దగ్గర ఉన్నప్పుడే ప్రొటెక్షన్ తీసుకొని పోయి ప్రజల్ని అడిగి భయభ్రాంతులు గురి చేసేదానికన్నా కూడా వాళ్ళు ఏం కోరుకుంటున్నారు అక్కడ. ఇప్పుడు కంపెన్సేషన్ జరిగేటప్పుడు, ల్యాండ్ ఎక్వేషన్ జరిగేటప్పుడు పది లక్షలు ఇరవై లక్షలు నెగోషియేషన్ జరుగుతుంటాయి. ఆ విధానంలో వాళ్ళకి ఏమైనా ఇంకా బెస్ట్ ఏమైనా కోరుకుంటున్నారా అనే ఉద్దేశం వాళ్ళ దగ్గర చేరుకుంటే తెలుస్తాయి అనే ఉద్దేశంతోనే పోయడం జరిగింది.
ఈ సురేష్ అనే వ్యక్తి ఉసిగొల్పడం జరిగింది. దాదాపుగా అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నేత పట్నం నరేందర్ రెడ్డి నలభై రెండు నలభై రెండు సార్లు సురేష్తో మాట్లాడారని కూడా ఆరోపణ జరిగింది. పట్నం నరేందర్ రెడ్డి కేటీఆర్ తోటి నాలుగు సార్లు మాట్లాడారని కూడా ఆరోపణ జరిగింది. ఎలా చూస్తారు? కానీ ఈ విధంగా రెచ్చగొట్టి అధికారుల పైన దాడి ఉసిగొల్పడాన్ని ఉద్యోగుల సంఘానికి జాయింట్ యాక్షన్ చైర్మన్గా ఉన్నారు మీరు.
నేనేమంటున్నానంటే ఇట్లాంటివన్నీ కూడా ఖచ్చితంగా పోలీసులు పూర్తి విచారణలో తీయాలి తెలుసుకోవాలి. రెండోది నేను అడుగుతుంది ఏంటంటే అప్పీల్ చేస్తున్నాను. ఎందుకు అప్పీల్ చేస్తున్నా అంటే ఈరోజు ఎవరైనా ఉండొచ్చు, రేపు ఎవరైనా ఉండొచ్చు, భవిష్యత్తులో ఎవరు మారుతూ ఉండి ఉండి ఉండొచ్చు. కానీ ఈ సంఘటన ఈ సంఘటన అనేది ఎవరికైనా మంచిది కాదు, ప్రజాస్వామ్యబద్ధంగా మంచిది కాదు. దీన్ని ఎవరు కూడా దాన్ని సమర్థించొద్దు, వ్యతిరేకించండి. ఎవరైనా వరే ఎవరైనా వాళ్ళు ఎవరున్నా కూడా ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలని వాళ్లే దాని మీద ఖచ్చితంగా ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి అని కూడా మేము కూడా పూర్తి స్థాయిలో డిమాండ్ కూడా చేస్తున్నాం దాని మీద. Thank you.